TV nine తో కీలక వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ కలిసే పనిచేస్తున్నాయన్నారు ఆయన. ఫిరాయింపులపై గతంలో రేవంత్ ఏం మాట్లాడారో ప్రజలంతా విన్నారు. ఇప్పుడు రేవంత్ ఏం మాట్లాడుతున్నారో కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి గేట్లు తెరిచినంత మాత్రాన బీఆర్ఎస్ కి ఏమీ కాదు. కాంగ్రెస్ పాలనకి పార్లమెంట్ ఎన్నికలు ఖచ్చితంగా రెఫరెండమే. మేం టికెట్లు ఇవ్వమని తీసేసినోళ్లే కాంగ్రెస్ లో చేరుతున్నారు అన్నారు జగదీష్ రెడ్డి. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఇంకా ఏమన్నారు మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్పష్టంగా చెప్తున్నారు, గేట్ ఓపెన్ చేశాము, బీఆర్ఎస్లో ఉన్న నేతలంతా మా పార్టీలోకి వస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఎట్లా వస్తారు మీరు?
సరే, రేవంత్ రెడ్డి పార్టీ ఫిరాయింపుల మీద గతంలో ఏం మాట్లాడిండు అన్నీ ఉన్నాయి, ప్రజల మైండ్లలో రిజిస్టర్ అయి ఉన్నాయి. పార్టీ ఫిరాయింపులు ఇవాళ కొత్త ఏం కాదు, భారతదేశంలో దాదాపు ముప్పై నలభై సంవత్సరాల కాలం నుంచి జరుగుతున్న విషయమే. కాంగ్రెస్ పార్టీని వీటిని ప్రారంభం చేసింది, కాంగ్రెస్ పార్టీకి వెనతో పెట్టిన విద్య, అందులో సందేహం ఏం లేదు. అయితే మేము ఒకటి మాత్రం చెప్పగలము ఏంటంటే, ఇవాళ ఈ రాష్ట్రంలో పార్లమెంట్ అభ్యర్థులను పరిశీలించినప్పుడు రెండు పార్టీలు కూడా ఇంకా దిక్కులేని స్థితిలో ఉన్నాయి. బీజేపీ అండ్ కాంగ్రెస్లు జాతీయ పార్టీలు అని చెప్పి పెద్ద పోజులు కొట్టి మేమే గెలుస్తామంటే మేమే గెలుస్తామని చెప్పి మీడియాలో ఇంత ఇంత పెద్ద ప్రచారాలు చేసుకున్న రెండు పార్టీలకు కూడా అభ్యర్థులే లేరు అని స్పష్టంగా కనబడుతూ ఉంది. అంటే ఇప్పటికి కూడా టీఆర్ఎస్ పార్టీనే బలంగా ఉంది, బీఆర్ఎస్ పార్టీనే బలంగా ఉంది, కేసీఆర్ నాయకత్వంలోనే ప్రజలు ఉన్నారు, స్పష్టంగా కనబడుతుంది. ఈ పరిస్థితులలో వాళ్ళకు గెలిచే అవకాశం లేదని చెప్పి మా దాంట్లో ఉన్న అభ్యర్థులను తీసుకుపోతున్నారు, మా దాంట్లో ఉన్న నాయకులను తీసుకుపోతున్నారు. మేము డెఫినెట్గా మాకు ఈ నాయకులు పోయినంత మాత్రాన పెద్ద సమస్య కాదు. కొత్త నాయకులను తయారు చేయడం అనేది కేసీఆర్కి బాగా అలవాటు, అందులో సందేహం ఏం లేదు.
మరికొద్ది రోజుల్లో బీఆర్ఎస్ పార్టీలో నేతలు అనేవారు ఉండరని చెప్పి చెప్తున్నారు. ఒక పీసీసీ అధ్యక్షుడిగా తన రాజకీయ రూపాన్ని అయితే ప్రదర్శిస్తానని చెప్పి కూడా రేవంత్ చెప్పినటువంటి పరిస్థితి. ఎట్లా వస్తారు ఆయన వ్యాఖ్యలు?
కొత్తగా ఆయన రూపాన్ని ప్రదర్శిస్తున్నా ఎప్పుడు అనుకుంటుండే, కానీ ఆయన రూపం అందరికీ తెలుసు, ఆయన ఏమేం చేసిండు, ఆయన చరిత్ర ఏందో తెలుసు, అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు, అందులో సందేహం ఏం లేదు. పా రాజకీయాల్లో సహజంగా సాధారణమైపోయింది. అధికారాలు మారినప్పుడు నాయకులు కొంతమంది ఇటు నుంచి అటు పోవడం, అటు నుంచి ఇటు అవడం అనేది చాలా సాధారణమైన ప్రక్రియగా మారింది, అందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ అంత మాత్రం చేత ప్రజలు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇచ్చే తీర్పు వాళ్ళు ఇస్తున్నారు, అందులో సందేహం లేదు. ఇప్పుడు పెద్ద దీని దానికి భిన్నమైందేం కాదు. ఇప్పుడు ఆయన ఏందో పెద్ద గేట్లు ఓపెన్ చేసేస్తే అయ్యేదేం లేదు. చాలామంది దాంట్లో మేము తీసేస్తే పోయిన వాళ్ళే ఉన్నారు. దాంట్లో చాలామంది మేము పార్లమెంట్కి మేము ఇవ్వం సీట్లు అని చెప్పి ప్రకటిస్తే పోయిన వాళ్ళే ఉన్నారు, అందులో ఏం సందేహం లేదు. ఆల్రెడీ మేము ప్రకటించుకున్న స్థానాల్లో ఉన్న నాయకులు పోయినారు, ఇక్కడ జాగా లేదని చెప్పి.
మీ పా అంటే మీ పార్టీకి చాలామంది అభ్యర్థులు కూడా దొరకడం లేదని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి నేతలు.
కాబట్టి పెద్ద దానికి పెద్ద సమస్య లేదు. మేమేం అభ్యర్థులను వాళ్ళలాగా అడుక్కొచ్చుకోవట్లేదు, మేము ఇక్కడ పోయి అక్కడ పోయి బతిలాడి తెచ్చుకోవట్లేదే, మాకు రెడీ ఉన్నారు కాబట్టి మేము ప్రకటించేసుకుంటున్నాం. అభ్యర్థులు లేని పరిస్థితి వాళ్ళది, బలహీనమైన పరిస్థితి వాళ్ళది.
మేము వాళ్ళ నుంచి తీసుకొచ్చి పెట్టుకుంటున్నామా, వాళ్ళు మా దగ్గర నుంచి తీసుకొని పెట్టుకుంటున్నారా? అభ్యర్థులు లేదని మాట్లాడడానికి ఏమైనా ఎదురుదాడి చేసి బతుకుతాం అనుకుంటున్నారు. ముందు పరిపాలన మీద సోయి పెట్టాలి, మొదలు మొదలు చేయాల్సిన పని అది. రాజకీయాలు మస్తు జరుగుతాయి, పోతాయి. ప్రజలు మళ్ళీ ఎన్నికలు తెల్లారి నుంచి రాజకీయాలు కోరుకోలే, ప్రజలు ఎన్నికల తెల్లవారి నుంచి పరిపాలన కోరుకుంటారు.
ముఖ్యంగా అంటే నల్గొండ జిల్లాకు చెందినటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే చెప్తున్నారు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ అనే పార్టీ ఉండదు, కనుమరుగవుతుందని చెప్తున్నారు. ఆయన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు మీరు?
వెంకరెడ్డి వ్యాఖ్యల్ని ఊర్లలోకి వెళ్ళి, ఇప్పుడే నేను ఊర్లలో తిరిగేసి వస్తున్నా, ఒకసారి మీరు వెళ్ళరండి. రైతులు గోడు గోడున వేడుస్తున్నారు, లక్షలాది ఎకరాలు ఎండిపోతుంది, సోయి లేదు మంత్రికి. ఏమైనా వాడిని వీని భయపెట్టించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకోవడం తప్ప కనీసం రైతులకు ఏం జరుగుతుందన్న సోయి లేదు. రైతు బంధు ఇవ్వక ఒకవైపు బాధ పెడుతున్నారు, పెట్టిన పెట్టుబడి పోయి నాశనం అయిపోతా ఉంది రైతాంగం. ముందు దాని మీద సోయి పెట్టండి అని చెప్తా ఉన్నాను నేను. నీ పార్టీ పొద్దా నా పార్టీ పొద్దా ప్రజలు నిర్ణయిస్తారు.
రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్ని కాంగ్రెస్ పార్టీ పాలనకు రెఫరెండంగా భావించవచ్చా? మీరు ఆ విధంగా చూస్తున్నారా?
తప్పకుండా ఏ ఎన్నికనైనా ఆయా ప్రభుత్వాల యొక్క పర్ఫార్మెన్స్కి, ఆయా పార్టీల యొక్క పర్ఫార్మెన్స్కి గీటు రాయగానే తీసుకోవాల్సి వస్తుంది. మీడియాలో ప్రచారం చేసుకుంటే, అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటే, హైదరాబాద్లో కూర్చొని బటన్ నొక్కుంటే కాదు కదా, ప్రజల జీవితాలు కదా రావాల్సింది మార్పు. ఒకసారి ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది. పొమ్మనండి, వాళ్ళు ఎండిపోయిన పొలం దగ్గర పోయి మాట్లాడమనండి. ఇంతవరకు సోయలేదు, ఇంతవరకు కనీసం సమీక్ష లేదు, ముఖ్యమంత్రి స్థాయిలో లేదు, మంత్రుల స్థాయిలో లేదు, జిల్లాలో కనీసం కొన్న వడ్లను కొంటారా, పండిన వడ్లను తీసుకుంటారా లేదా? ఒక పథకం ప్రకారమే రైతాంగాన్ని దెబ్బతీసిర్రు, వ్యవసాయ రంగాన్ని నాశనం చేసిండ్రు. రైతులు పంట పండిస్తే ఎక్కడ కొనాల్సి వస్తుందో, కొనాల్సి వస్తే ఎక్కడ ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి తప్పించుకోవడం కొరకు ఒక ఉద్దేశపూర్వకంగా ఒక క్రిమినల్ లాగా వ్యవహరించి మొత్తం వ్యవసాయాన్ని నాశనం చేసిర్రు వాళ్ళ తెలంగాణలో.
కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చెప్తున్నారు, మాకు ప్రత్యర్థి బీజేపీనే, బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో మాకు కాదని చెప్పి చెప్తున్నారు.
ప్రత్యర్థి కాదు, వాళ్ళిద్దరు ఒకటే. తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే అనే విషయం అనేక సందర్భాల్లో రుజువైంది. ఇప్పటికి కూడా మా పైనే వాళ్ళిద్దరి దాడి, వాళ్ళిద్దరు కలిసే పనిచేస్తున్నారు, లోపాయికారిగా ఏం సందేహం లేదు. ఒకటి మాత్రం చెప్పగలం, అసెంబ్లీ ఎన్నికల కంటే ఎక్కువ ప్రజల మద్దతు మాకు వస్తుంది, అందులో సందేహం లేదు. టెక్నికల్గా సీట్లు ఎన్ని వస్తాయనే విషయం పక్కన పెడితే అసెంబ్లీ ఎన్నికలలో మాకు ఎన్ని ఓట్లయితే వచ్చినాయో దానికి మించిన ఓట్లు మాకు వస్తాయి. మొన్న కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు తగ్గుతాయి, అందులో సందేహం లేదు.
Thank you. మొత్తం మీద ఏదైతే కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్తున్నారు, ఈ రెండు పార్టీలు బీఆర్ఎస్ మీద దాడి చేస్తున్నాయని చెప్పి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపిస్తున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గత అసెంబ్లీకి ఎన్నికల్లో కంటే తమ పార్టీకి అత్యధిక అంటే ఓట్ల శాతం కూడా వస్తుందని చెప్తున్నారు. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కాంగ్రెస్ కుట్రపూరితంగానే నిర్వీర్యం చేసిందని చెప్పి ఆరోపిస్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, నార్కెట్పల్లి.